ఐదేళ్లు గిర్రున తిరిగాయి. అధికారం చేతులు మారేందుకు పెద్దగా సమయం పట్టలేదు. నూట యాభై ఒక్క సీట్లతో రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చేసరికి పట్టపగ్గాల్లేవు ఆ పార్టీ నేతలకు. ఫలితంగా జగన్ ప్రతిపక్ష హోదాను కోల్పోగా ఎన్డీఏ కూటమి భారీ మెజారిటీతో అసెంబ్లీలోకి అడుగుపెడుతోంది. ఇవాళ అసెంబ్లీలో సాధారణ సభ్యుడిగా జగన్ ప్రమాణ స్వీకారం చేస్తుంటే టీడీపీ అధినేత చంద్రబాబు సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. వైసీపీ ప్రతిపక్ష హోదా లేకపోవడంతో విచిత్ర పరిస్థితి ఏర్పడింది. ఏపీ అసెంబ్లీలో వరుసగా సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు, మహిళా సభ్యులు, సాధారణ సభ్యులు ప్రమాణం చేయనున్నారు. పేరులో ఆంగ్లంలోని మొదటి అక్షరం ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో సాధారణ సభ్యుల ప్రమాణం ఉండనుంది. నేడు ఎవ్వరికీ పాస్ ఎంట్రీలు లేవు అని అసెంబ్లీ వర్గాలు స్పష్టం చేశాయి. సిట్టింగ్ లేని కారణంగా సభ్యుల కుటుంబ సభ్యులకు, సందర్శకులకు పాసులు లేవు. ఈ మేరకు అసెంబ్లీ అధికారులు నిర్ణయం తీసుకున్నారు. మళ్లీ సీఎంగానే సభకి వస్తానని రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ పంతొమ్మిదిన సభలో చంద్రబాబు శపథం చేశారు. నాటి అధికారపక్షం తన కుటుంబ సభ్యులపై దారుణ వ్యాఖ్యలతో సభ నుంచి ఆవేదనతో చంద్రబాబు బయటికి వెళ్లిపోయారు. ఇది శాసనసభ కాదు, కౌరవ సభ అని తిరిగి గౌరవ సభగానే వస్తాను అంటూ నాడు చంద్రబాబు అసెంబ్లీ నుంచి బయటికి వెళ్లిపోయారు. ఇవాళ సీఎం హోదాలో చంద్రబాబు తిరిగి అసెంబ్లీలో అడుగుపెట్టనున్నారు.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నిక అయినందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.